जब जब शमशीरे ताने है माए भवानी।
అష్ట కష్టములు బాపే తల్లి.
तेरी मलू गुलाल रंग बता ब्लू या लाल, एयर में तेरे उड़ते बाल, आजा रंग दू दोनों गाल।
హలో అండి, welcome back to my channel. అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను హోలీ ఎలా జరుపుకున్నాను అనేది చూపిస్తున్నాను. ముందుగా నేనైతే ఇక్కడ సింహద్వారం అంటే ద్వారలక్ష్మి పూజ చేసుకున్నానండి. ముందుగా పూజ స్టార్ట్ చేయకముందే, అంటే నేను ఈ పూజని గురువారం నిన్న సాయంత్రమే చేసుకున్నా అండి. మనకి నిన్న సాయంత్రమే రాత్రితో కూడిన పౌర్ణమి అయితే నిన్న ఉంది కదా. సో పౌర్ణమి పూజ, లక్ష్మీ పూజ అంటే మనం ఈవినింగే చేయాలి కాబట్టి నేను నిన్ననే పూజ లక్ష్మీ పూజ అయితే చేసుకున్నానండి. అప్పుడు అందుకని ముందుగానే ముందు ముందుగానే లక్ష్మీవారమే మొత్తం క్లీన్ చేసుకున్నా. సో ద్వారలక్ష్మి పూజ ముందు చేసుకున్నాను. చూసారా, చంద్రుడు అయితే ఎంత బాగా కనిపిస్తున్నాడు మా సొసైటీలో. సో ఇలా బయటికి వెళ్ళేటప్పుడు హోలికా దహన్ కూడా ఆ రోజు చేస్తారు కదండి. సో అందుకని ముందుగా ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసుకొని దీపాలు కూడా వెలిగించుకొని ఇంట్లో అయితే నిత్య పూజ చేసుకున్నానండి. నిత్య పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని అలాగే లలిత సహస్రనామం కూడా చదువుకున్నాను. తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకున్నా అండి. సో పూజ అయిపోయిన తర్వాత మాకు ఏంటంటే హోలికా దహన్ కింద సొసైటీలో కింద వేస్తారు కదండి. సో అక్కడికి వెళ్ళే ముందు అసలు హోలికా దహనం అంటే ఏంటి అంటే ఆ రోజుతో మనలో ఉన్న ఒక చెడునంతా పోగొట్టి ఆ మంటల్లో వేసేసి కొత్తగా మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేసాం, ఫ్రెష్గా చేస్తారనమాట. సో అందుకని నేనేం చేశానంటే ఆ రోజు ఇంటికి మొత్తం ఎటువంటి చెడు, ఎటువంటి చెడు దృష్టి కానీ నరదృష్టి కానీ ఉంటే పోవాలని ఇంటికి దిష్టి తీసా అండి. తర్వాత శమంతికి తీశాను. అలాగే మా హస్బెండ్కి కూడా తీసి ఆ మూడు కొబ్బరికాయల్ని కూడా హోలికా దహనంలో వేసి దండం పెట్టానండి. సో అక్కడైతే వెళ్ళి దగ్గరగా వెళ్ళి వేద్దామంటే చాలా అంటే చాలా వేడిగా ఉందండి. మంట చాలా దగ్గరికి వెళ్ళ వెళ్ళాను కానీ స్కిన్ అంతా బాగా బర్న్ అయినట్టు అనిపించింది. సో అలా అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మూడు కొబ్బరికాయలని కూడా చక్కగా మంటల్లో వేసేసానండి, చక్కగా దండం పెట్టాను. సో అది మెయిన్ చేయాల్సింది ఏంటంటే హోలికా దహన రోజు అలా చేయాలన్నమాట. సో తర్వాత హోలికా దహన అయిన తర్వాత చక్కగా దండం పెట్టేసి ఆ రోజుతో పూజ అయిపోయిందండి. సో రాత్రి చేయవలసింది కాబట్టి ఆ వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామం కూడా చదివేశాను. తర్వాత మార్నింగ్ యాజ్ యూజువల్గా ఆ రోజు శుక్రవారం, ఈరోజు శుక్రవారం కాబట్టి నిత్య పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరం అలాగే లలిత సహస్రనామం చదువుకున్నాను. తర్వాత హోలీ కిందకి వెళ్ళి ఎంజాయ్ చేశామండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.